Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి టమాటో స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 4వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చిందో తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ ఎలా వెళ్ళింది, అలాగే మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక 430 రూపాయలు అయితే పోయింది మొలకల చెరువు మార్కెట్. అలాగే అంగళ్ళ మార్కెట్ అయితే 570 రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్. చూసారు కదా మొలకల చెరువు, అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఇంకా అలాగే ఈ కలికిరి స్టాక్ విషయానికి వస్తే స్టాక్ అయితే కనుక మామూలుగా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏం పెరగలేదు, తగ్గలేదు. కాకపోతే ఇది నైట్ స్టాక్ మాత్రమే అన్నమాట. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది ఈ కలికిరి మార్కెట్కి. గమనించుకోవాల్సిన విషయం అయితే అది. ఇది ఓన్లీ నైట్ దిగుమతి అయిన స్టాక్ మాత్రమే. ఇంకా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా స్టాక్ అనేది అలాగే వచ్చింది. నిన్నైతే కనుక 350, 360 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఇక్కడ కలికిరి మార్కెట్ 6 గంటలకే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. ఇంకా ఒక్కొక్కసారి తెల్లారితో కూడా సరుకు అనేది 6 గంటలకు వస్తుంది అనమాట కలికిరి మార్కెట్కి. ఇంకా ఇదే స్టాకా లేదా ఇంకా వస్తుందా అనేది చూడాలి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.